ఫ్రెండ్స్, మేము వెళ్తున్న దారి మధ్యలో ఒక అందమైన ప్రపంచం అయితే కనిపించింది. ఒక్కసారి చూసేయండి ఎలా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మేము ఒక చిన్న పని మీద బయటికి అయితే వచ్చాం. వెళ్తున్న దారిలో ఒక ఊరైతే కనిపించింది. వెనకాల ఆ ఊరైతే కనిపిస్తుంటుంది. పెద్ద కొండ అయితే ఉంది. కొండ కిందన ఒక అందమైన ఊరైతే ఉంది. మీకైతే చూపిస్తే బాగుంటుంది అని చెప్పి చిన్న వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. మనం ఒకసారి లోపలికి వెళ్దాం. వెళ్ళిన తర్వాత ఎన్ని ఇల్లులు ఉన్నాయి, అలానే అక్కడ జనాలు ఎంతమంది ఉన్నారనేది అడిగి మనం తెలుసుకుందాం. ఒకసారి వెళ్దామా సార్?
వెళ్దాం పద. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి.
రండి సార్. ఏది నీ నీ ఛానల్ వస్తుందా, మా ఛానల్ వస్తుందా?
ఏ ఒక ఛానల్ వస్తుంది బ్రో, నువ్వు మరి నువ్వు
లేగా వాడు పేషెంట్ నువ్వు మాకు అంటుకోకు, అది అంటువ్యాధి అంటది.
అక్కడ చూడు గురు, అదిగో మంచిగా ఉన్నాయి పనసకాయలన్నీ, పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఏవి వెళ్ళి తెంపుకుంటారా?
అది
వెళ్ళి తిందాం.
కత్తి లేదు కదా మన దగ్గర,
ఎందుకు కత్తులు తీసుకొచ్చాం?
చూద్దామా? కాదు, ఇందాక పిల్లలు పట్టుకొని వెళ్తుంటారు బా కత్తులు అవన్నీ.
అటు వెళ్ళిపోయారు.
అల్లాగ దగ్గర ఒక పనస చెట్టు ఉంది, అక్కడ మాట్లాడుతున్నారు.
ఏ చెట్టుకి వెళ్ళారు వాళ్ళు?
అది ఆ కిందకి
కిందనుందా? ఒకసారి వెళ్దాం పదరా అక్కడ. తర్వాత
అటు నుంచి వద్దాం కానీ పద, ముందు ఊరు చూపిద్దాం మన వాళ్ళకి.
ఇక్కడ వచ్చిన తర్వాత మంచి గ్రీనరీగా కనిపిస్తుంది. రైట్ చూసినా కూడాను ఇంట్లో ఉంటారా?
మొత్తం ఇంకా సీతాఫలం చెట్లు, అరటి చెట్లు, మామిడి చెట్లు నాటుతున్నారు.
అవునవును.
ఇల్లు ఉందో లేదో కనిపించట్లేదు అక్కడ.
చూసావా, చిన్న ఇది ఒక గూడు ఉంది, పెద్ద పనస మొక్క వచ్చింది.
అవునవును, అది రెండు సంవత్సరాల దాకా అనుకుంటుంది, అంత ఫాస్ట్గా ఎదిగింది.
అయి ఉంటుంది. అవునవును.
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది ముందునే
ఇదిరా ఇక్కడ కూడా ఉందిరా, చూడండి. ఇదిగో ఇక్కడ ఊరికి చుట్టూరంతా కూడాను ఒక బౌండరీ లాగా ఈ చెట్లు ఉన్నాయి.
చూడు, సీతాఫలాలు పండిపోయి ఉంటాయి.
ఈ సీతఫలాల చెట్లే, ఎటు చూసినా కూడాను సీతఫలాల చెట్లే. మన వాళ్ళకి ఇక్కడ నుంచి రాబడి కొంత వస్తుంది అనుకుంటున్నాం మేమైతే. తర్వాత మన రాజు ఇందాక చూపించాడు కదా చింత చెట్లు, అవైతే ఉన్నాయి ఎక్కువగా. ఈ సీతాఫలాలు కూడా మా ప్రాంతాల్లో వింటర్లో స్టార్ట్ అవుతాయి. మన వాళ్ళు చాలామంది ఆశ్చర్యపోతుంటారు కదరా వీడియో వచ్చిన తర్వాత,
అవును, ఎప్పుడేంటి బ్రో మీకు కాస్త ఇంకా టైం ఉంది కదా, అప్పుడు వస్తున్నాయి అనేసి.
టైం ఉంది కదా అంటుంటారు. కానీ వింటర్లోనే వస్తాయి మా ప్రాంతాల్లో.
ఇక్కడ మన వాళ్ళకి ఎక్కువగా పశువులు అనేవి ఉన్నాయమ్మా, చూసావా?
మన వాళ్ళు లాస్ట్ టైం ఒక క్వశ్చన్ అడిగారు, ఏంటంటే మీ ప్రాంతాల్లోని జున్ను కానీ పాలు కానీ నెయ్యి కానీ ఇట్లాంటివి దొరకదా, ఎప్పుడు కూడాను మీరు మాకు పాలు అనేది చూపించలేదు, పెరుగు అనేది చూపించలేదు మీ వీడియోస్లలో కూడా అని చెప్పి. మా ప్రాంతాల్లో కేవలము వ్యవసాయం కోసం మాత్రం ఉపయోగిస్తారు పశువులన్నీ. ఈ పాలు తీయడం, తర్వాత ఈ పాలు తాగడం, ఈ పాలు పెరుగుకు మార్చడం, నెయ్యి జున్ను ఇట్లాంటివి అయితే తయారు చేయరనమాట.
అలాంటి
పోడు పండ్లు మాత్రమే ఉపయోగిస్తారు మా వాళ్ళు. అది
సరే చూడు, ఇది మన వెంట వెంట వస్తుంది అది.
రారా రారా, దూరపు కొండలు నునుపులాగా భలే నునుపుకున్నావు నువ్వు. ఇక్కడైతే ఉన్నారు కొంతమంది, మాకైతే కనిపిస్తున్నారు. ఇదిగో. కానీ లాస్ట్ వీడియోలోనే ఈరోజు కూడా అందరు కూడా ఏమైనా డ్రింక్ చేసి ఉంటారు ఇట.
ఏం మరి ఉండదేమనుకుంటున్నావు?
ఇట్లాంటి మారుమూల ప్రాంతాల్లో ఒకటే ఏంటంటే, ఏయ్ ఏయ్ ఎవర్రా మీరంతా?
రే రే రే
ఈ రాజగండి చూసి వస్తుంటారు వీళ్ళందరూ.
ఇల్లే ఈ ఆకు చూడు బా, కొమ్ములు ఎలాగున్నాయి అవి.
ఈగలాగున్నాయి కదా, ఈగ కొమ్ములాగా ఉంటాయి కదరా, అలాగున్నాయిరా, పల్చగున్నాయి.
భలే ఎల్లున్నాయి అవి ఇటు పక్క అటు పక్క.
మనం వెళ్తున్న దారిలోనే కరెంట్ పోల్స్ కూడా ఉన్నాయి. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఇక్కడ కరెంట్ కూడా ఉందని చెప్పి, పవర్ అయితే ఉంటుంది.
ఎందుకో తెలియదు కానీ ప్రతి చెట్టుకి ఈ విధంగా రాయి అయితే కట్టేసి ఇలా పెట్టేస్తున్నారు బాగా గమనిస్తున్నాను. ఎందుకు అక్కడ ఒక రాయి అలా కట్టేస్తున్నారు ఏం నాకు తెలియదు.
ఎందుకంటే ఆ నాన్నగారికి ఒకసారి పిలువు.
ముందు నుంచి నా
నాన్నగారు ఒకసారి రండి రండి.
రండి అన్న.
నాన్నగారు ఇట్లా ఈ రాయి ఎందుకు కట్టారు ఇలాగా? ప్రతి చెట్లు ఇట్లా కట్టింది మేము చూస్తున్నాం.
అలా కాదు, కాయలు కాసినన్ని దాన్ని సులువు చేసాము.
ఎలా ఎలా అర్థం కాలేదు.
కాయలు కాయాలి
ఓహో, కాయలు కాయడం కోసం అట్లా రాయి ఇలా పెట్టారా?
అది.
కాయలు వస్తాయా?
అమ్మో
ఆ రాయి కడితే వస్తాయి,
అలా వస్తాయంట, ఎక్కువ వస్తాయంట.
అలా వస్తాయా? అంటే మన వేలు మాదిరి ఎలా వస్తాయి అట్లా వస్తాయి అంటున్నారు.
అది ఆ సెలవు చూడకపోతే మన బతుకు.
జీరో అనేది ఏ ఊరు? ఏం పేరు ఊరి పేరు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సిమ్మిడి వలసన
సిమిడి వలస. సిమిడి వలస అంట. ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ముప్పై రెండు కుటుంబాలు ఇక్కడ.
ముప్పై రెండు ఉన్నాయా? మాకు కనిపించి చాలా తక్కువ కనిపిస్తున్నాయి ఇల్లు.
అదంతా మొత్తం అన్న విలేజ్ మొత్తం
ఓ చుట్టూరు అంతా కూడాను
సారు
అట్టుంది.
అక్కడొక ఇల్లు అక్కడొక ఇల్లు అలా అలా కట్టుకున్నారే.
సారు సార్ ఒక ఒక ఇజాల చెప్పేస్తాను.
అక్కడక్కడక్కడ ఉంటారు. ఎవరి ప్లేస్కి వాళ్ళు ఉంటారన్న, ఎవరి భూమికి వాళ్ళే.
సీల్ లేడు, గవగిల్ లేడు.
అందుకని
మన వాళ్ళు మన వాళ్ళు ఎక్కువే ఉన్నారు. ఎలా చేయడం
సరే సరే, తర్వాత మనం మాట్లాడదాం కూర్చొని.
అది అది అది
ఉండండి, ముందుకెళ్ళొస్తాం. మాకు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి పంపించారు, మీరు ఇట్లా మా గోల పెట్టకూడదే. ఓకే, చిన్న సర్వీస్ చేసుకుని వెళ్తాం.
అన్న, మాతో పాటు వస్తా ఒకసారి.
ఈ కుటుంబాలు అయితే ఒక్క ప్లేస్లో అయితే లేవు. ఒక రెండు ఇల్లులు ఇక్కడ ఉన్నాయి, ఒక రెండు ఇల్లులు అక్కడ ఉన్నాయి, ఒక మూడు నాలుగు అట్లా. మనం దానికి గల కారణాన్ని కూడా తర్వాత మనం అడిగి తెలుసుకుందాం. ఒకసారి ఈ అమ్మగారి ఇంటి లోపల అంటే ఈ బయట ఒకసారి చూద్దాం. చూడండి, ఇదిగో వచ్చిన వెంటనే మనకు పెద్ద చెట్టు అవుతుంది, సీతఫలాల చెట్లు ఇవన్నీ కూడాను.
సీతాఫలం చెట్లు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి.
అమ్మ సీతఫలాలు వస్తున్నాయా? ఇంకా అవ్వలేదా?
ఇక్కడ చూడు బొప్పాయి పళ్ళు కూడా ఉన్నాయి, కాయలు ఇంకా అప్పుడప్పుడు పండుతున్నాయి.
ఇదిగో ఇదైతే కొద్దిగా పండింది అనుకుంటా, ఇది కలర్ అయితే మారింది.
పైన ఒకటి ఉంది.
ఇల్లు అయితే చాలా బాగుంది. చుట్టూరంతా కూడాను జామ మొక్కలు, ఈ సీతఫలాల చెట్లు, రామఫలాల చెట్లు, ఈ చెట్లతోనే మధ్యలో ఇల్లు అయితే ఉందన్నమాట. చాలా మంచిగా ఉంది. నాకైతే బాగా నచ్చింది అది.
చల్లగా ఉంటుంది బా ఇలా ఉన్నప్పుడు.
ఏ ఇల్లు కూడాను సిమెంట్తో ఉన్న ఇల్లు అయితే లేదు, అన్నీ కూడాను మట్టి గోడలు, తర్వాత ఈ పెంకుటిల్లులే ఉన్నాయి అంతే, ఇంకా వేరే అయితే లేవు.
పెంకుటిల్లే.
అక్కకి బాగాలేదమ్మా? అయ్యో హాస్పిటల్కి తీసుకెళ్ళండి, మీరు ఇట్లా నెగ్లెక్ట్ చేస్తే ఎట్లా? మలేరియా అన్నారా?
అవునా,
ఒక డోస్ ఇచ్చారు కదా మెడిసిన్స్ అవన్నీ. సరే కొద్దిగా మంచిగా జాగ్రత్త చూసుకోండి, ఎందుకంటే ఇక్కడ చాలా మారుమూల ప్రాంతాలు కదా, ఇట్లాంటి ఫెసిలిటీస్ చాలా తక్కువ.
అవునా,
మెడికల్ అనేది ఇక్కడ నుంచి మీకు ఎంత దూరం ఉంటుందన్న మామూలు హాస్పిటల్కి వెళ్ళడానికి?
వెళ్ళడానికంటే
ఒక ముప్పై నలభై కిలోమీటర్లు ఉంటుందా?
ఉంటుందన్న.
ఉంటుంది.
ఎక్కడ వెళ్తారు మీరు? అనంతగిరి వెళ్తారు లేకపోతే ఎస్కోటనా?
ఎస్కోట్ వెళ్తా.
ఇక్కడ చిన్నపిల్లలు ఇప్పుడిప్పుడే స్కూల్ నుంచి వస్తున్నారు. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే రెండు పది అయితే అవుతుందన్నమాట. ఈరోజే పేరెంట్స్ మీటింగ్ కూడా జరిగింది, మన గవర్నమెంట్ దాన్ని ఇట్లా నిర్వహించింది కదా. సో అక్కడి నుంచి వస్తున్నారు పిల్లలు. వీళ్ళకి అడుగుదాం రండ్రా. ఒరే సూ, ఎందుకు నువ్వు అట్లా చేతులు పట్టుకున్నావు? ఏం పేరురా మీ పేర్లు? నేను మీ ఫ్రెండ్ని. ఏం పేరురా నీ పేరు?
కీర్తిప్రియ.
కీర్తిప్రియ.
కీర్తి ప్రియ, సూపర్ రా. నీ పేరు రా?
సునీత.
సునీత, సూపర్. అటు తిరుగు అటు తిరుగు. నీ పేరు?
కీర్తి కీర్తి కీర్తి
నా పేరు లక్ష్మి.
లక్ష్మి. నీ పేరు రా?
నీ పేరేం పేరు?
కుమారి.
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 నువ్వెంత చదువుతున్నావు? ఎంత చదువుతున్నావు?
థర్డ్.
థర్డ్ క్లాసా?
కీర్తి
నువ్వెంత?
నేను ఫోర్త్.
ఫోర్త్ క్లాసా?
వర్యా
ఉండు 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 అన్న, ఉండు నాన్న, ఒక్క రెండు నిమిషాలు ఉండు. నువ్వు కూడా ఫోర్త్ క్లాసా? నువ్వురా? మీ మమ్మీలు వచ్చారా స్కూల్కి? పేరెంట్స్ మీటింగ్ అన్నారు కదా, వచ్చారా?
థర్డ్.
ఏం చెప్పారు మీ సారు? మీ మమ్మీ వాళ్ళకి ఇచ్చారా ఫుడ్?
పడ పడ పడ
పెట్టారా మీరు? ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అనమాట స్కూల్. అక్కడికి ప్రతిరోజు ఇలా నడుచుకుని వెళ్తారు. చాలా మంచి వాతావరణంలో మన వాళ్ళు ఉంటున్నారు.
మీరుంటే మీరంటే
ఆ కొండలు,
చల్లగా చెట్లు అన్నీ కూడా.
పెట్టేస్తారు.
ఇటు కూడా ఒక పెద్ద కొండ ఉంది.
వాళ్ళే
అలా కొండల మధ్యలో మన వాళ్ళు అయితే ఉంటున్నారు.
పిల్లలకైనా ఇంత కుబ్బు కుజ్జే
బాయ్ రా, మీ ఊరికి వచ్చాం మేము. ప్రతి చోట కూడాను మాకు ఇట్లాంటి ఎదురవుతున్నాయి అనమాట. తాగే వాళ్ళు మాకు కనిపిస్తున్నారు. లాస్ట్ టైం కూడాను అదే పరిస్థితి మాకు.
అది ఇక్కడేముంచి ఒక నాలుగైదు ఇల్లు ఉంటాయేమో, ఎక్కువ ఉన్నాయిరా.
అవునరా, వచ్చిన వెంటనే కుక్కలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
స్వాగతం పలుకుతున్నారు మన వాళ్ళు దోస్తులు.
రండ్రా చూసుకుందాం రండ్రా. బాగున్నారమ్మా? బాగున్నారా? ఇల్లులన్నీ కూడా మీరు గమనిస్తుండొచ్చు, పెంకుటిల్లులు, మట్టి గోడలే, ఇంకా ఏవి లేవు. ఇక్కడ చూడండి, ఇదిగో ఇదైతే మా వాళ్ళు కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు, అజీర్తి అయినప్పుడు ఇది వాడతారు ఈ మందు అయితే. చిన్నపిల్లలు కూడాను రాస్తారు ఇది, ఈ పసరు అనేది.
వస వస అంటారు మన వాళ్ళు, మన భాషలో అయితే వస అంటాం.
చాలా డిఫరెంట్ స్మెల్ అయితే ఉంటుంది. వస మత్తు మత్తుగా ఏమంటారు అది, మత్తు అంటే మరి ఏదో అనుకుంటారు మీరు మళ్ళీ. ఆ మత్తు అయితే కాదు ఇది. దీని స్మెల్ ఎలా ఉంటుంది అంటే పసుపు అల్లం రెండు కలిపితే ఎట్లా ఉంటుందో అట్లాంటి స్మెల్ అయితే ఉంటుంది.
చాలా పవర్ ఉంటుంది, తల మొత్తం లాగేసినట్టు అవుతుంది ఇది.
లాగేసినట్టు అనిపిస్తుంది. ఇది రాసినట్టే మంచి రిలీఫ్ అయితే అనిపిస్తుంది. చిన్నపిల్లలకి ఎక్కువ వాడతారు ఇది. మీరు స్కూల్కి వెళ్ళలేదమ్మా ఈరోజు? ఎల్లుండేరా? ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో పిల్లలు? చదువుకున్న పిల్లలు ముగ్గురున్నారా? ఇదిగో చూసారా, ఈ వచ్చిన స్కూల్ పిల్లలు ఏమో ఇక్కడ లోపలికి వెళ్తున్నారు. ఇది వాళ్ళ ఇల్లు అనుకుంటా.
అదే అదే
ఇక్కడైతే ఏదో గింజలు ఉన్నాయిరా రాజు అన్న, ఇది ఏం గింజలు ఇవి?
ఏం గింజలు ఇవి?
చెప్ప గింజలన్నా
ఇప్ప గింజలా? ఓకే ఓకే. ఏం చేస్తారు ఈ ఇప్ప గింజలతోనే?
అదే
చమురు వస్తుంది.
చమురు అంటే నూనె కాదు.
నూనెకి
ఈ నూనె దేనికి ఉపయోగిస్తారమ్మా?
మనకి తినడానికి పనికి వస్తుంది,
మన పుల
వంట కోసమే.
నీకు తిండకి
వంట కోసమే.
ఓకే, ఇవైతే విప్ప.
లేదా? ఏ తింటున్నావు ఇప్పుడు? ఏ తింటున్నావు?
ఉండండి అన్న, ఉండండి ఉండండి, మెల్ల మాట్లాడదాం.
ఉండండి కామును.
ఏ ఊరిలో కూడా నాకు మాట్లాడే అవకాశం ఉండట్లేదయ్యా.
అభిమానులు
ఏదైనా మనం తిండము
ఉండండి ఉండండి అన్న, ఉండండి, మాట్లాడుతున్నాం కదా, ఒక్క రెండు నిమిషాలు.
అభిమానులు.
ఎంత అభిమానం ఉంటే కానీ మళ్ళీ అలా ఏదో బీప్ వచ్చింది బ్రో, రామ్ బ్రో అంటారు మళ్ళీ.
అంతే అన్నయ్య.
అక్కడ ఏదో ఓదార్పు కారు కూడా దొరుకుతుంది. ఇక్కడ విప్పసార అంటే మీరు వినే ఉంటారు. ఆ విప్ప పూలకు వచ్చినటువంటి గింజలు అనమాట ఇవి.
అంతే కదా.
ఇదైతే నూనె తయారు చేస్తారంట వీటితో.
కాదు,
దీని నూనె ఏమైనా ఉంటుందన్న మీ దగ్గర?
దీనికి
తీ
నూనె
ఉందా నూనె?
ఉందా?
ఉందా?
ఉందా? తీసింది
కొద్దిగా చూపిస్తాం మేము.
కాదు, నూనె లేదు.
గాను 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 నూనె.
ఇప్పుడు ఆడించుకుంటే అది వస్తుంది అన్న.
కాదు, మీ దగ్గర పాతది లేదా? చిన్నది ఉంటే చూపించాడు, చూపిస్తాం.
పాత పాతది లేదన్న.
లేదా?
పాతది లేదా?
పాత లేదన్న.
ఇక్కడ ఇళ్ళన్నీ కూడా ఒక దగ్గర ఉండట్లేదు, ఎందుకు ఎందుకు నాన్న?
ఎందుకంటే ఉండడం అంటే మరి దీని గురించి మరి ఇలాగ కాయలాడతారు, దాన్ని కాయలు గొడవలు అవుతుంటే అలాగ ఏరేరు కడతారు.
అంటే గొడవలు అవుతుంటారా?
ఫ్రెండ్స్ ఇక్కడ మాకు పండిపోయిన అరటిపళ్ళు అయితే కనిపించే, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాము. నాన్న వాళ్ళకి అయితే అడిగాము, తీసుకోండి అనేసి అన్నారు.
రెండు అది కూడా డబ్బులు ఇస్తాం మరి నా ఫ్రీ అనుకుంటారు మీరందరూ కూడా. మళ్ళీ కామెంట్స్లో ఏదో రాస్తారు మీరు, కొంతమంది ఉంటారు కదా కొత్త కొత్తగా చూసేవాళ్ళు.
అవును అవునవును.
అది చూడు రాజా, ఒక రెండు ఉన్నాయి కదా అవి పైన తీసుకున్నారా?
చూడు మంచిగా పండిపోయినాయి పైవి. కొన్ని అయితే పండిపోతే తీసుకున్నట్టున్నారు అవి కింద. ఒకసారి రా నాన్న లోపలికి వెళ్దాము.
ఇదిగో మావాడేమో ఇక్కడ చైర్ ఒకటి పెట్టుకున్నాడు, ఆ చైర్ పైన ఎక్కి ఆ రెండు అయితే తీసుకోబోతున్నాడు.
నేను పొట్టోడిని ఫ్రెండ్స్ అందుకని చెప్పేసి
తీసుకోరా ఆ పైనవి తీసుకో ముందు,
పండిపోయి ఇదిగో తీసుకోబా, గట్టిగా ఉన్నాయి
మెత్తగా ఉంది లోపల, చూద్దాం ఏమైనా ఎట్లా ఉంటుంది అనేది.
పట్టుకో. ఇదేంటి అంత బద్దలైపోయినాయి?
చిన్న చిన్న పురుగులు కూడా అయిపోతున్నాయి చూడండి, ఇదిగో ఇది పండిపోవడం వల్ల.
ఇది బాగుంది,
సో అంతే, మేమైతే ఒక మూడు తీసుకున్నాం.
సరిపోతాయా?
ఒకసారి టేస్ట్ ఎట్లా ఉందనేది చూద్దాం.
పనస పండు వాసన వస్తుంది బా.
పనసపండు వాసన వస్తుంది. పనసపండు వాసన ఎందుకు వస్తుందిరా? తీయ తీయగా చప్ప చప్పగా ఉందిరా రాజు.
అవునా? ఇప్పుడిప్పుడే మొగ్గుతుంది కదా బా, పూర్తిగా మొగ్గితే ఇంకా బాగున్నా.
నీది బాగున్నట్టుంది. ఎలా ఉంది? ఆ కెమెరా మనకి ఇవ్వండి.
బాగానే ఉంది. నేను తింటున్నది అయితే బాగానే ఉంది, అంత ఇది అయితే
ఇది వగురులాంటి లేదు కదా.
తీయగానే ఉంది.
అవునా? పదా అమ్మ బాగున్నారా?
పువ్వులు కూడా ఉన్నారు, వెళ్దామా?
బాగున్నారా? కాదు ఆ పళ్ళు తింటారా? అది అక్కడివి ఎర్రటివి మీరు తినరా? తింటారు, బాగుంటాయి.
రెండర చూద్దాం, అక్క వాళ్ళు తిన్నారంట.
ఒకసారి అండి, ఈ బ్రహ్మజముడు మొక్క అయితే ఉంది, పెద్దగా ఉంది, దానిపైన ఎర్రటి పండ్లు అయితే కనిపిస్తున్నాయి మాకు.
ఒరే ఇది బ్రహ్మజముడు అంటే మనకు సేమ్ ఇది డ్రాగన్ ఫ్రూట్ ఉంటాయి కదా ఫ్లవర్స్, సేమ్ అలానే ఉన్నాయి ఇవి ఫ్లవర్స్ కూడా.
అంతేరా, అవి ఏంటంటే మోడిఫైడ్ లాంటివి అవి.
అది అక్కడ ఒక పండు ఉందిరా పైన,
అది చిన్నగా ఉంది. ఒరే ఏట్రా తొండన పామురా పారిపోయింది ఇటు. పైన అయితే ఉన్నాయి ఎర్రటి కాయలు, తీసుకోలేమేమో.
పువ్వులు మాత్రం భలేగా ఉన్నాయి ఇవి.
తీసుకో, పువ్వు తీసుకో. ఇది బ్రహ్మజముడో నాగజముడో ఈ మొక్క అనేది మీరు కామెంట్స్లో మాకు రాయండి. దీనిపైన చిన్న మిడత అయితే ఉంది. నాకు తెలిసి బ్రహ్మకమలం కూడాను ఇలానే పోలి ఉంటుంది అనుకుంటున్నాను నేను. పూర్తిగా విచ్చుకుంటే మాత్రం అది పెద్దగా కనిపిస్తుంది, చిన్నగా ఉంది ఇది. తీయండి, అది మెల్లగా తీయండి, వచ్చినట్లు చూడండి. ఏ చిన్నదైపోయింది కర్ర, లాగడం అవుదా?
ఇరిగిపోయింది.
ఇరిగిపోయింది ఇది.
ఆగురన్న ఒకసారి అన్న, మీద పడిచేస్తావా ఒక్క నిమిషం మాకు. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి లోపల ఏ విధంగా ఉందో. మేమైతే ఎర్రగుండ తెల్లటిది ఇప్పుడు చూడలేదు.
మనం ఎర్రటి చూసాం కానీ ఇలాంటి తెల్లటి చూడలేదు కదరా.
లోపల గింజలు కూడాను నల్లగా ఉన్నాయి ఇవి
మనం నిన్న తిన్న డ్రాగన్ ఫ్రూట్లో అనిపిస్తుంది.
కదా.
తెల్లటి తిన్నాం కదా, తినిందా?
బాగుంది బా. ఇప్పటికొకసారి ఇది నా చేతిలో ఒకటి ఉంది, ఎలాగుంది దీని టేస్ట్?
పిండి పిండిగా ఉందిరా.
ఇద్దరు అవుట్. మింగేరా, తర్వాత ఆలోచిద్దాం. మింగట్లేదు రాజు. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉందిరా ఇది.
మీకు అలా కనిపిస్తుందా? పోతామేమో అనిపిస్తుంది.
ఏం కాదురా, ఇది నేచురల్గా వచ్చేవి. మీలో ఎంతమంది తిన్నారనేది మాకు తెలియజేయండి. మేమైతే ఇది రెండోసారి అనుకుంటా తింటాం.
ఫస్ట్ సారి మనం ఒకసారి చేపలకి వెళ్తూ ఒకసారి తిన్నాం ఇది.
అటు తిన్నాం, తర్వాత ఇది రెండోసారి.
ఇప్పుడు గుర్తుకొచ్చింది.
ఫ్రెండ్స్, మనలో చాలామంది డ్రోన్కి ఏం పేరు పెట్టారని చెప్పి అడుగుతున్నారు. మన సబ్స్క్రైబర్స్ పెట్టిన పేరే దీనికైతే పెట్టాం. దీని పేరు వచ్చి స్పైడర్ అనమాట. సో ఇకపై నుంచి మన డ్రోన్ పేరు స్పైడర్. సో కొత్తగా అనిపించింది ఈ పేరు అయితే. మన వాళ్ళు చాలామంది గరుడ అని పెట్టారు, కానీ అట్లాంటి గొప్ప గొప్ప పేర్లు అనేది పెట్టకూడదని చెప్పి దీనికైతే పెట్టట్లేదు. గరుడ అంటే మీకు తెలిసిందే మీ అందరికీ అర్థం ఏంటనేది. స్పైడర్ అయితే పర్లేదు. ఈ రోజు నుంచి మన డ్రోన్ పేరు స్పైడర్. ఏం పేరురా?
స్పైడర్ స్పైడర్.
ఇక్కడ డ్రోన్ అయితే తిప్పుతున్నాం కదా, ఊర్లో అందరూ కూడా విచిత్రంగా చూస్తున్నారు. ఎందుకంటే కొద్దిగా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది డ్రోన్ అంతా కూడాను. ఇదిగో ఒకసారి చుట్టూరా చూడండి, ఇదిగో ఇక్కడ అందరూ వచ్చారనమాట. ఊర్లో అందరూ కూడా వచ్చి చక్కగా డ్రోన్ ఎగురుతుంటే చూస్తున్నారు. కొత్తగా అనిపించింది. మనోళ్ళేమో ఇది చిన్న హెలికాప్టర్ అంటున్నారు. కిందన చూడొచ్చు, కూర్చొని చక్కగా చూస్తున్నారు ఈ డ్రోన్ని.
ఫ్రెండ్స్ మేము ఊర్లో చూసుకుంటూ అలాగ అడవి నుంచి ముందుకు అలాగ వస్తాము. వచ్చిన తర్వాత అనుకోకుండా మాకైతే ముందర ఒక ప్రపంచం అయితే కనిపించింది చూడండి. అనుకోకుండా ముందుకు వచ్చి చూస్తూనే నుంచి ఇది విజయనగరము.
గజపతి నగరం విజయనగరం అని చెప్పి చూపిస్తున్నాడు రా.
అవును, ఏం చేద్దాం బాబు మరి, ఎటు వెళ్దాము?
ఇక్కడ వస్తేమైందిరా? కాదు, మన ఊరెక్కడా ఈ ఊరెక్కడ రా, ఎటు తిరిగాం రా, మొత్తం చుట్టూరు అంతా తిరిగి వచ్చాము.
అదే కదా.
కిందనంతా కూడా రోడ్ వర్క్ అయితే జరుగుతుంది. ఈ ఫారెస్ట్ మధ్యలో నుంచి రోడ్ అయితే వెళ్తుంది. ఇదంతా కూడా రీసెంట్గానే తయారు చేశారు.
ఇది తిన్నగా వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఇంకా విజయనగరం కలిసిపోయింది ఇదే రూటు.
అది ఇదిగో మనోడైతే స్కిడ్ అయిపో స్కిడ్ అయిపోయాడు. అంత స్పీడ్ ఎందుకురా ఈ మట్టి రోడ్లో?
ఎవరు పిలుస్తున్నారట,
ఇక్కడెక్కడ దూరిపోయేలా ఉన్నాడు సీనా.
ఏదో పిలుస్తుందట.
పిలుస్తుంది జెండా అనుకుని వెళ్ళిపోతున్నాడు.
కాదు, యమధర్మరాజు రారా రారా అంటున్నాడు.
ఈ కిందనైతే దట్టమైన ఫారెస్ట్ అయితే ఉంది. ఈ ఫారెస్ట్ మధ్యలో నుంచి ఈ మట్టి రోడ్ అయితే వెళ్తుందనమాట. ఇది ఎక్కడ వెళ్తుందంటే ఆ విజయనగరం దగ్గరికి వెళ్ళి కలుస్తుందంట. మొత్తానికి ఈ ప్రాంతాలకి మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకప్పుడు డోలి మోత, తర్వాత ఏదైనా జరిగినా కూడాను బయటికి తీసుకెళ్లే పరిస్థితి అయితే ఉండేది కాదు.
ఎటు తీసుకెళ్ళాలన్నా సరే దాదాపు ఇక్కడ నుంచి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు తీసుకు ఇటు ఇటు అయినా ఇటు అయినా సరే మరి వెళ్ళాల్సి తప్పదు.
అడవే మరి, అడవే.
కానీ ఇప్పుడు కొద్దిగా రోడ్ అవుతుంది, కాస్త ఈజీగా అవుతుంది. ఫ్రెండ్స్ మేము ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. వచ్చిన పని కూడా పూర్తయిపోయింది. మొత్తం తిరిగి తిరిగి మాకు ముఖం కూడా బాగా పట్టేసింది. వెళ్తున్న దారిలోని ఊట నీళ్ళు అయితే కనిపించాయి. ఇక్కడ కాలు చేతులు కడిగేసుకొని ముఖం కడుక్కొని ఇంటికైతే వెళ్ళిపోతాము. మేమైతే వీడియో చేద్దామని రాలేదు, వేరే పని మీద వచ్చాము. ఈ ఊరు కనిపిస్తే మీకైతే చూపించాము. చిన్ని వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. మన తరఫు సెలవు. Bye bye.